గోంగూర నెత్తల కూర చూడండి రెడీ అయింది. ఇది తింటే చాలా బాగుంటుంది, మీ ఆరోగ్యంగానే మంచిది, మీ అందంగా ఉంటారు ఈ కూరలు తింటే. చాలా మంది ఇష్టపడతారు ఈ కూరకి, కానీ తెలియదు మీకు. తిని చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. గుండెకి మంచిది, అందానికి మంచిది, అన్ని విధాలా బాగుంటుంది ఈ కూర తింటే. ఇప్పుడు ఎండు చేపలు చూసారా, నెత్తలు అంటారు వీటిని. ఇది తింటే చాలా ఆరోగ్యం మంచిది. కానీ ఎండు చేపలు అంటే చాలా మంది ఇష్టపడరు, అసహించుకుంటారు. కానీ ఇది తింటే ఎంత మంచిదో మీకు తెలియదు. తింటే మన గుండెకి కూడా చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది ఈ చేప. ఇదిగో వీటిని ఇలా వలుచుకోవాలి. ఇలా వలిచి శుభ్రం చేసుకొని చక్కగా ఇట్లా వలవాలి. వీటిని తోక తలకాయ గిల్లేసి చక్కగా వలుచుకొని నీట్గా కడగాలి. ఇది ఎలా వలుతున్నానో ఇంతే, ఏం పెద్ద పని కాదు. ఇదిగో చూడండి, నీళ్లు పోసి గోంగూర శుభ్రంగా కడుగుతున్నా. కడిగేసి చక్కగా వాడదేపితే నీళ్ళంతా కారిపోతాయి. ఇది గిన్నెలో పెడితే, గిన్నెలో పెడుతున్నా చూడండి గిన్నె. రెండు సార్లు కడిగా గోంగూర సార్లు ఓ కడిగితే ఇంకా ఉన్న పులుపు అంతా వెళ్ళిపోద్ది. అసలు ఇందులో పులుపు ఉండదు తెల్ల గోంగూర. ఇది రెండోసారి కడుగుతున్నాం, సరే రెండోసారి బాగా పిండేసి ఇందులో పెట్టుకోవాలి. ఇట్లా ఈ గిన్నెలో పెడితే, సజ్జలో పెడితే చక్కగా నీళ్ళన్నీ కారిపోతాయి. చక్కగా వడిలిపోయినాక పొడి పొడి గోంగూర వేసుకోవాలి. చూస్తారుగా వండుతారు కూర, చూడండి మీరు కూడా ఎలా ఉంటుంది గోంగూర నెత్తళ్ళు. అమ్మ చిల్లులు సజ్జలో పెట్టుకోవాలి, నీళ్ళన్నీ చక్కగా వండిపోతాయి. ఇప్పుడు గోంగూర పొడి పొడిగా ఉంటుంది, అప్పుడు మనం దాన్ని కూరలో వేసుకుంటాం. చూస్తారుగా ఇంకా వండేటప్పుడు నేను ఇప్పుడు కడిగి ఇక్కడ పెడుతున్నా. ఇదిగో పక్కన పెట్టా, అది పక్కన ఉంది చూడండి. ఎండు చేపలు చక్కగా కడిగి తెల్లగా అక్కడ పెట్టుకున్నా. నేను మొదలు పెడతా కూర. ఉల్లిపాయ పచ్చడి కొయ్యాలి కదా, కోసేసి పెడతా. ఉల్లిపాయలు తొక్కలు తీసి కోస్తున్నా, శుభ్రం కోసి ఉల్లిపాయ కోసి పచ్చిమిరకాయ కోసి అప్పుడు పొయ్యి వెలిగిస్తా. బొంత పైన మూడు కాయలు వేసాలి చాలు. మెత్తలు పెట్టాను సార్, కడిగేసి శుభ్రం నీట్గా వేగిపోతే నూనె ఏమవదు, కొంచెం లాగుకున్న ఉల్లిపాయ చక్కగా వేగిపోద్ది మెత్తగా.
ఇలా నూనె పోసి పెట్టుకుంటాం చూడండి. అది కూరకు రెడీ అయింది. ఇదిగో నెత్తలు వేస్తున్నా. బాగా ఎర్రగా వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేగినాయి. మెత్తలు బాగా వేగిపోయినాయి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేస్తున్నాం. వేగాలి. మెత్తలు వేగినాక ఇదిగోండి ఉప్పు వేస్తున్నాం, కొంచెం పసుపు, కొంచెం వేగాలి. వేగితే అప్పుడు వేగడం అవుతుంది. కారం వేసేసి వాటర్ పోసుకోవాలి. ఇదంతా ఒక పావు కిలో కొంచెం గోంగూర, రెండు కట్టల గోంగూర ఉంటుంది. ఒక స్పూను చాలు. ఇంకైతే పుల్లగా ఉండదు, తెల్ల గోంగూర కాబట్టి కొంచెం పులుపు తగ్గుద్ది, అందుకని కారం తగ్గించేసాను. అదే ఎర్ర గోంగూర అయితే పుల్లగా ఉంటుంది, ఇంకా ఇంత కారం పడుతుంది. ఇంకా వాటర్ పోస్తున్నా, ఉడకాలి కదా. నీళ్ళు పోసాను కదా, ఎసరు పోసాను. కూరకి మూత పెడుతున్నా. కాసేపు ఉంటే మగ్గుతుంది, అప్పుడు నీళ్ళు వేస్తాను. కట్ చేద్దాం చిన్న చిన్నగా, అందుకే మెదిపే పని లేదు కదా. కొద్దిగా కట్ చేసుకుని కత్తితో గిన్నెలో పెట్టుకుంటే అప్పుడు దాంట్లో వేసేయచ్చు.
ఇట్లాగా కట్ చేసుకొని చక్కగా ఒక్కొక్క ఆకు మూడు ముక్కలు కింద కట్ చేసి మొత్తం కలిపి పట్టుకుంటాం అనుకోండి, అలా అవుతుంది. ఇట్లా వేసుకుంటే మరీ పెద్ద పెద్ద లేకుండా ఉంటుంది ఉడికేటప్పుడు. మెదుపు తాలింపు ఏం కదా, లాగులాగా వదిలేస్తాం. ఉడికేలోపు ఇది చేసుకుందాం, అయిపోద్ది పని. ఏం కత్తి కత్తి కోసి ఉంచుకున్నా వాడదేవి. ఇప్పుడు ఇది కూరలో పెడతాను. ఎగిరిపోయింది సార్ కూర, ఎగిరిపోయింది. నీళ్ళలో పెడుతున్నా అట్లాగా చక్క కాసేపు అయితే మగ్గిపోద్ది. అప్పుడు చూసి దించుకోవడం కలిపేసి. ఇది ఆకులు ఆకులు నెత్తళ్ళు గోంగూర కూర దీని పేరు. మనం మూత వేసుకుందాం. ఇది మగ్గుతుంది మెల్లిగా, సన్నసాగమే ఉడుకుద్ది. కాసేపు ఉడికినాక అప్పుడు మళ్ళీ చేసేస్తా తీసి. సరే, అంత చక్కగా ఎగుతుందా కూర. నీళ్ళు ఆ కుక్క ఎగిపోయినాయి, ఆగే వేసాను గోంగూర అయిపోయింది, చక్కగా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఇది పొడి పొడిగా ఆకులు ఆకులు ఉంటుంది అనమాట. అయిపోయింది కూర. సరే, గోంగూర నెత్తలు కూర ఆకులు ఆకులు కొంత చూసారా, నేను ఉడకబెట్టలేదు, రుబ్బలేదు. ఆకులు అందులో వేసా, కడిగేసి వాడదేవి. చక్కగా నీళ్లు పోసేస్తారు. ఆ నెత్తలు ఉడికినాక అందులో పెట్టేశాను. ఇట్లా ఎగిపోయింది. ఇదే ఆకులు కూర ఇట్లా ఉంటుంది, ఇలా పెడతాను అనమాట. ఇది ఆకులు అంతా అంటే కొంచెం లేత ఆకు కాబట్టి ముద్దలాగా లేత, ఇంకా పొడి పొడి లేత రాలుతాయి, బాగా ముదిరాకైతే. లేతది గోంగూర కొంచెం ఇలాగే ఉండాలి, మరీ పొడి పొడి లేకపోతే ఏం బాగుంటుంది తినేటప్పుడు. ఇట్లా ఉంటేనే బాగుంటుంది. తింటుంటే ఆకు నోటికి తగిలి పుల్ల పుల్లగా కారం కారంగా నెత్తలు తగిలి రుచిగా ఉంటుంది మీకు తినేటప్పుడు. గోంగూర తింటే చక్క మోషన్స్ బాగా అవుతుంది, నెత్తలు తింటే హార్ట్కి మంచిది, అన్ని విధాలు మంచిది కూర తింటే మీరు బాగుంటుంది, రుచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అయిపోయింది కూర, దింపేస్తున్నా చూడండి. అదిగో గోంగూర నెత్తలు చూడండి రెడీ అయింది. ఇది తింటే చాలా బాగుంటుంది, మీ ఆరోగ్యంగానే మంచిది, మీ అందంగా ఉంటారు ఈ కూరలు తింటే. చాలా మంది ఇష్టపడతారు ఈ కూరకి, కానీ తెలియదు మీకు. తిని చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. గుండెకి మంచిది, అందానికి మంచిది, అన్ని విధాలా బాగుంటుంది ఈ కూర తింటే. ఈ చేపల్లో కూడా ఈ నెత్తలంటి కూర చాలా మంచిది. ఈ చేప ఇది తింటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని చేపలు నేను చెప్పండి, ఈ చేప గురించి చెప్తున్నా. చాలా ఆరోగ్యంగా మంచి చేప ఇది. తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. దీని గురించి అభ్యంతరం పడవసరం లేదు, మంచిది ఈ కూర తింటే.